వీడియోలో చాలా ముఖ్యమైన టాపిక్ అండి. అండ్ డిఎస్సికి సంబంధించిన అన్ని ప్రాథమిక కీలు విడుదలయ్యాయి అని చెప్పి ఒక టాపిక్ అయితే ఉంది. సో ఎన్ని సబ్జెక్టులు విడుదలయ్యాయి ఇప్పటిదాకా, దాని పూర్తి వివరాలు ఏంటి అయితే మనం చూద్దాము. ఎన్ని సబ్జెక్టుల ప్రాథమిక కీస్ విడుదలయ్యాయి, దాని రెస్పాన్స్ షీట్లు ఎన్ని విడుదలయ్యాయి, ఇవన్నీ అయితే మనం చూద్దాము. ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి విద్యాశాఖ ఒక బిగ్ అప్డేట్ అయితే అందించిందండి. అదొక ఏంటి అంటే అన్ని సబ్జెక్టులు ఎన్ని సబ్జెక్టుల కీస్ అయితే విడుదల చేశారు, ఇప్పటి వరకు అన్ని సబ్జెక్టుల కీస్ అయితే విడుదల చేశారని చెప్పి చెప్పారు. ఈ మేరకు విద్యాశాఖ ప్రకటన చేసింది. ఎన్ని సబ్జెక్టుల కీస్ అయితే విడుదలయ్యాయి అనే విషయం అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటిదాకా విడుదల చేసినటువంటి ప్రాథమిక కీలపైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఎప్పుడు తెలియజేయాలి అంటే జూలై 11 వరకు అయితే తెలియజేసేటువంటి అవకాశాన్ని అయితే ఇచ్చింది విద్యాశాఖ మనకి. సో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే జూన్ 6వ తేదీ నుంచి జరుగుతున్నటువంటి డిఎస్సి పరీక్షలకి జూన్ 6వ తేదీ నుంచి జూన్ 28వ తేదీ వరకు జరిగినటువంటి పరీక్షల వరకు అన్ని సబ్జెక్టుల ప్రాథమిక కీస్ అయితే విడుదల చేయడం జరిగిందండి. అది ఎన్ని సబ్జెక్టుల ప్రాథమిక కీస్ విడుదల చేశారు అని చెప్తానన్నాను కదా. సో జూన్ 6వ తేదీ నుంచి జూన్ 28వ తేదీ వరకు జరిగినటువంటి ప్రాథమిక కీ పరీక్షలు అన్నిటికీ సబ్జెక్టులకు సంబంధించిన ప్రాథమిక కీలు అయితే విడుదల చేయడం జరిగింది. ప్రాథమిక కీకి సంబంధించినటువంటి విడుదలైన సబ్జెక్టుల వివరాల్లోకి వెళ్తే పీజీటీ విభాగంలో commerce, English, Hindi, physical science, సంస్కృతం, సోషల్, తెలుగు, అలాగే సోషల్ ప్రాథమిక కీలకు సంబంధించిన రెస్పాన్స్ షీట్లు అన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇంగ్లీషు, ఫిజికల్ సైన్స్, ఎస్జిటి విభాగంలో SGT general science, general SGT general, SGT general science, SGT విభాగంలో ఎస్జిటి జనరల్, ఎస్జిటి స్పెషల్, ఎస్జిటికి సంబంధించి స్పెషల్ హెచ్హెచ్ అంటే వినికిడి లోపం ఉన్నవారికి, అలాగే ఎస్జిటికి సంబంధించి స్పెషల్ విహెచ్ దృష్టి లోపం ఉన్నవారికి ప్రత్యేకమైనటువంటి ఎస్జిటి ఈ విభాగంలో అన్ని కీలు విడుదల చేశారు. నెక్స్ట్ టీజీటీ విభాగంలో English, Hindi, physical science, social, TGT విభాగంలో ఇంగ్లీష్ ఒకటి, Hindi, physical science, social, Telugu and Telugu. PET విభాగంలో PET general, PET special SH, అలాగే ఇందాక చెప్పినట్టు వినికిడి లోపం ఉన్నవారికి, అలాగే పీజీటీ స్పెషల్ విహెచ్ దృష్టి లోపం ఉన్నవారికి ప్రత్యేకమైనటువంటి పీఈటీ, దీనికి సంబంధించినటువంటి అన్ని ప్రాథమిక కీలు అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా టీటీటీ విభాగంలో, టీజీటీ విభాగంలో ఇంగ్లీషు ప్రావీణ్యత పరీక్ష, అలాగే అన్ని ఎడ్యుకేషనల్ టీచర్లకు సంబంధించిన మాధ్యమాల రెస్పాన్స్ షీట్లు అయితే విడుదల చేశారు. ఇంపార్టెంట్ పాయింట్, జూన్ 29వ తేదీ నుంచి జూలై 2వ తేదీ వరకు జరిగినటువంటి ప్రాథమిక కీలకు సంబంధించి మిగిలిన కీలు, మీకు ప్రాథమిక కీలు కానీ అలాగే రెస్పాన్స్ షీట్లు కానీ త్వరలోనే విడుదల చేస్తాము అని చెప్పి వివరించడం జరిగింది. ఇప్పటి వరకు విడుదల చేసిన ప్రాథమిక కీలకు సంబంధించి రెస్పాన్స్ షీట్ల గురించి ఏదైనా అభ్యంతరాలు ఉంటే డిఎస్సికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ ద్వారా తెలియజేయాలి అని చెప్పేసి డిఎస్సి కన్వీనర్ తెలియజేయడం జరిగింది. సంబంధించిన ప్రాథమిక కేసుకి సంబంధించి రెస్పాన్స్ షీట్స్కి సంబంధించి చెక్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోండి. ఎవరికైనా వీడియో యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి.